మీరు చూడబోయే చేపని సొరచేప అంటారు. మా ఫ్రెండ్ నన్ను అడగడం జరిగింది. వాడి కోసం నేను మూడు ఊర్లు దాటి వెళ్ళ గాలింపు చేయడం జరిగింది. లక్కీగా ఒక చోట దొరికింది. అక్కడి నుంచి తీసుకొచ్చి కాటా పెట్టి ఎంత ఉందని చెప్పడం జరిగింది. చూడండి చేప ఎట్లా ఉందో. చేప అయితే చాలా బాగుందండి. కూర మాత్రం మామూలుగా ఉండదు తింటే. మీకు కూడా కావాలంటే చెప్పండి, కామెంట్ చేయండి, మీకు పంపిస్తాను. డోర్ డెలివరీ ఉంటుంది. ఇప్పుడు వెయిట్ చూద్దాం రండి. దీని పొట్ట చూసారు ఎంత మెత్తగా ఉందో, అదంతా స్టమక్ కొవ్వు. చేప మాత్రం చాలా బాగుంటుంది. వెయిట్ వచ్చేసరికి సిక్స్ పాయింట్ సెవెన్ ఉందండి, ఆరు కిలోలు ఏడు వందలు ఉంది. మీకు రేట్ ఎంతో తెలియాలంటే కామెంట్లో పెట్టండి, నేను చెప్తాను.
మామూలుగా ఉంటే బాగుంటుంది.
మా ఫ్రెండ్ చూడండి ఎంత ఆనందంగా ఫీల్ అవుతున్నాడు.
కందులు మాత్రం.